Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనం ప్లెయిన్ బ్లౌజ్కు హ్యాండ్స్ ఎలా అటాచ్ చేయాలో తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే హ్యాండ్స్ ఇలా తీసుకొని మనం సెంటర్కి ఒక డాట్ అయితే పెడతాంగా. మళ్ళీ చూడండి, ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు లోతు అయితే తీసుకుంటాంగా. ఎప్పుడైనా సరే లోతు తీసుకున్న పార్ట్ టక్స్ పెట్టుకుంటాం కదా, ఆ టక్స్ అనేది మనం ఫ్రంట్ పార్ట్కు మాత్రమే అటాచ్ చేయాలి. ఎటైతే టక్స్ ఉండయో అదైతే బ్యాక్ సైడ్ అయితే అటాచ్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి మనం చూడండి, hands centre tucks and shoulder సెంటర్కి ఇలా పెట్టుకొని మనం హాఫ్ ఇంచు వెడల్పుతో అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, పాదం ఇలా పెట్టుకొని దించుకోండి. దించుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం కింద క్లాత్ను ఏమాత్రం జరపద్దండి, ఫ్రంట్ పార్ట్ని మాత్రం జరపద్దు, దాన్ని కదిలియద్దు. ఓన్లీ మనం హ్యాండిల్ మాత్రం జరుపుకుంటూ మెల్లిమెల్లిగా అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి, నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో అలా మెల్లగా అయితే మీరు స్టిచ్ అయితే వేసుకోండి. చూడండి, ఇలా మెల్లగా అయితే మనం కుట్టుకుంటూ స్టార్ట్ చేద్దాం. లాస్ట్ వరకు అయితే ఇలాగే కుట్టుకుందాం హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి. ఇలా కుట్టుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది రివర్స్ అయితే తీసుకొని మళ్ళీ అదే కుట్టు మీద ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, దాని మీదనే కుట్టు మీదనే ఇంకో కుట్టు డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. వేసుకొని మనం ఈడ సెంటర్ దాకా అయితే కుట్టుకొని ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలాగే స్ట్రైట్గా కుట్టుకోండి. స్ట్రైట్గా కుట్టుకొని మనం అటు 1.5 ఇటు 1.5 అయితే స్ట్రైట్గా పెట్టుకుంటాం కదా, అక్కడ దాకా అయితే స్ట్రైట్గా కుట్టుకొని ఈ వంపు తిరిగే దగ్గర మెల్లగా క్లాత్ని అయితే ఇగ్గకుండా మెల్లగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే మనం లాస్ట్ వరకు అయితే కుట్టుకోవాలి. కుట్టుకొని మళ్ళీ ఇటు రివర్స్ నింపుకొని మళ్ళీ అదే కుట్టు మీద ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. మళ్ళీ షోల్డర్ దాకా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఎలా కుడుతున్నానో అలా అయితే కుట్టుకోండి. ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇలా కుట్టిన అయిపోయినా ఇప్పుడైతే దారం అయితే కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నాక చూడండి, మీకు చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. చూడండి, మంచి అయితే వచ్చేసింది మనకు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందాం. మీరు హ్యాండ్ కరెక్ట్ కట్ చేస్తే, నేను ఇలా ఎక్కువ కట్ చేసాను అందుకే మనకు ఎక్కువ అయితే వచ్చింది. ఇలా హెచ్చు తగ్గులు ఉంటే మనం లాస్ట్కు హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ పంపకాలు పోసుకోవడానికి ఇలా ఒక వైపు అయితే మలిపి అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది మనం మలిపి కుట్టి అవి వేసిన తర్వాత అటాచ్ చేసుకోవచ్చు, లేదా ఇట్లా అటాచ్ చేసుకున్న తర్వాత అయినా కుట్టుకోవచ్చు. ఇలా ఒక హాఫ్ ఇంచు వెడల్పుతోటి మలిచి కుట్టుకోండి. తర్వాత మనం పంపకం కోసం అయితే ఒక మార్కింగ్ అయితే వేసుకుంటాం, స్ట్రైట్ లైన్ గీసుకుంటాం. అప్పటి వరకు మనం గీసుకున్న దాకా ఇలా లూజ్ కుట్టు అయితే ఒకటి వేసుకొని ఈ హ్యాండ్కి అయితే మనం పంపకం అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్ అయితే మంచిగా అటాచ్ చేసుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మంచిగా అయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.